ఐదు లక్షలు ఇస్తాం, ఒక ఉద్యోగం ఇస్తాం. చనిపోయిన గురుకుల విద్యార్థి కుటుంబంతో deputy cm bhatti vikramarka. సరే, ఇక పోయినోడు పోయిండు, తిరిగి రాడు అనే కోణంలో ఇస్తున్నారు. నేనేమంటానంటే bhatti vikramarka గారికి నేను కూడా ఒకటి చెప్తా ఉన్నా. bhatti vikramarka గారికి నేనేమంటున్నా అంటే మీకు కూడా నేను నెల నెల పింఛన్ ఇస్తా. నెలకు ఎంత ముప్పై వేలు నలభై వేలు కావాలంటే నేను ఇస్తా. మీరు రాజీనామా చేసి ఇంట్లో కూర్చోరి, ఆ పదవి నాకు అప్పచెప్పారు. అది ఎట్లా చేయాలనో తెలుసు. ఎందుకంటే మీకు ఎట్లా అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, పరిపాలన ఎట్లా చేయాలనో తెలుస్తలేదు, ఏం చేయాలనో మీకు అర్థమైతలేదు. మీరు ఏం చేస్తున్నారు అంటే గాడ పలానా కాడ ఓ సంఘటన, ఆ సంఘటన ఎందుకు జరుగుతుంది? ఫస్ట్ అధికారి అనే ఒక వ్యక్తి మొద్దు నిద్ర లేవాలి. కొంతమంది నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని నేను సెకండరీ వ్యవస్థ వాళ్ళని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు సమాజం కోసం పనిచేసే వ్యక్తులు, వీళ్ళు వీళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం. ఏంది అంటే వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ ఎమ్మెల్సీలు, ఎంపీలు కరెక్ట్ ఉంటే వీళ్ళు ఒళ్ళే ఉండదు అసలు. ఇక చూడుర్రి, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఐదు లక్షలకు బదులు నేను పది లక్షలు ఇస్తా. ఒక ప్రభుత్వ ఉద్యోగం మొత్తం జీవితకాలంలో ఎంత సంపాదిస్తారో నేను ఆ ఇద్దరు వ్యక్తులకు సంపాదన ప్లస్ ఐదు లక్షలు పది లక్షలు కల్పిస్తా. ఈ చనిపోయిన పిల్లగానే నాకు తీసుకురావాలి. నేనేమంటానంటే వాళ్ళు చెప్పిన భాషలనే చెప్తా. ఇప్పుడు bhatti vikramarka అన్న ఏమన్నాడు అంటే ఐదు లక్షలు ఇస్తా అని అన్నాడు. ఈ ఐదు లక్షలకు నేనేం చేస్తున్నా అంటే పది లక్షలు ఇస్తా bhatti vikramarka అన్నకు. దాంతోపాటు ఒక ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించి నెలకు ముప్పై వేలు సంపాదించినా, లేకపోతే అదొక ముప్పై సంవత్సరాలు లేకపోతే ఇంకెన్ని సంవత్సరాలు వాళ్ళు సంపాదిస్తారు. మీకు ఉదాహరణకే చెప్తున్నా, ఉదాహరణకు చెప్తున్నా. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగమే వచ్చింది అనుకుందాం. సరే, క్యాజువల్గా నేను యాభై వేలు వేస్తా. యాభై వేలు ఇంటూ ఒక ముప్పై ఏళ్ళు పనిచేస్తారు అనుకుంటా సర్వీస్లో ఉంటే ఎంత లేదన్నా పదిహేను లక్షలు అవుతాయి. పదిహేను లక్షలు సంపాదిస్తారు అంతే కదా. సరే, నేనేమంటున్నా అంటే ముప్పై లక్షలు ఇస్తా, ముప్పై లక్షలు ఇస్తా, ఇక్కడ పది లక్షలు ఇస్తా. ఈ ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ముప్పై లక్షలు ప్లస్ పది లక్షలు నలభై లక్షలు నేను అప్పచెప్తా. ఆ చనిపోయిన విద్యార్థిని తిరిగి తీసుకురాగలుగుతాడా మా బచ్చన్న? బచ్చన్న ప్రాణం పోతా అదే రాదు కదా. నువ్వు తనిఖీలు చేసినంత మాత్రాన ఒక్కరోజు మమ్మ అనిపిస్తే ఎట్లనే? అదే స్కూల్లో అదే గురుకుల పాఠశాలల్లో మన కొడుకో మన బిడ్డనో లేకపోతే మన చెల్లెనో మన అక్కనో మన తమ్ముడో ఉంటే ఆ బాధ ఏందో తెలుస్తుంది. ఇక్కడ చనిపోయిన విద్యార్థి ప్లేస్లో మన కుటుంబ సభ్యుడు మన ఇంట్లో వ్యక్తి ఉంటే ఆ బాధ ఏందో అర్థమవుతుంది అంటున్నా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ కోణాలన్నింటినీ కూడా నేను బయట పెట్టే ప్రయత్నం చేస్తాను కాబట్టి చెప్తున్నా. ఇగో మళ్ళీ ఇట్లా కాకుండా చూసుకుంటాం. పెద్దాపూర్ గురుకుల హాస్టల్స్ అన్న మళ్ళీ ఇట్లా కాకుండా ఏం చూసుకుంటాం అన్నా. నిన్న మీ ఎవరు ఆయన పేరేం పేరు ఆయన పేరేం పేరు పొన్నం ప్రభాకర్ వాళ్ళు పోయేచ్చటాలకు మళ్ళా జరిగింది కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే నిన్న వాళ్ళందరూ పోగానే మళ్ళా జరిగింది కదా సంఘటన. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది? విద్యార్థుల పేరెంట్స్కు ఓదార్పు, పిల్లలను తలుచుకొని తల్లిదండ్రుల కన్నీళ్లు పెడుతున్నా అని చెప్తున్నారు కదా. అక్కడ వాళ్ళు కన్నీళ్ళు ఎందుకు పెడుతున్నారు? పిల్లలను తలుచుకొని తల్లిదండ్రులు కన్నీళ్ళు కాదు. నిన్న ఒక చిన్న సంఘటన చెప్తా. ఒక గురుకుల పాఠశాలల్లో విద్యార్థిని బహుశా ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్, ఎగ్జాక్ట్గా తెలియదు నాకు. అయితే అక్కడ జరిగిన ఒక సన్నివేశం చెప్తా, ఎందుకంటే కెమెరా అందుబాటులో లేదు, అక్కడ సెల్ ఫోన్లో కూడా మేము వీడియో తీయలేదు. అకస్మాత్తుగా జరిగింది, మా జర్నలిస్ట్ చెప్పిండు. ఇట్లా ఎవరు జిల్లా అధికారులు ఇంకొక ఎంత గంట రెండు గంటలకు వస్తారట. రెండు గంటలకు వస్తా అనంగా వీళ్ళు మూడు గంటల ముందు వాళ్ళ పేరెంట్స్ వెళ్ళిళ్ళట. వాళ్ళ కూతురు బహుశా మీరు ఒకసారి ఆలోచించండి, ఒక యాభై మీటర్ల దూరం అంటే మన ఈ ఇంత ఎంత అంటే డిస్టెన్స్ ఒక నాలుగైదు పగ్గంపేటల దూరంలో వాళ్ళ తల్లిదండ్రులను చూసి బిడ్డ క్లాస్ రూమ్లో నుండి ఉరికొచ్చి కాళ్ళ మీద పడి ఓ ఓ అని ఏడుస్తా. అరే అందరు ఆశ్చర్యం వ్యక్తం చేసింది, ఏమైంది ఏమైంది అనుకున్నా. అంటే మన ఇంట్లో ఎవరైనా ప్రాణాన్ని కోల్పోతే మనం ఎంత బాధపడతామో ఆ బిడ్డ అట్లా ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా ఆశ్చర్యం వేసింది. ఏమైంది తల్లి అంటే ఈగ వాళ్ళ బో గోస మామూలుగా లేదు, అమ్మా బువ్వ పెట్టక కడుపు నిండా తినక చాలా రోజులు అవుతుందంటే ఆ తల్లిదండ్రుల కన్నీళ్ళు వశపల్లి. నేను చెప్తున్నా కదా, ఇది కాదనుకో బిడ్డ ఇట్లా మళ్ళీ ఇట్లా జరుగుతా అంటే కూడా ఏ లేదు లేదు అబద్ధాలు ప్రచారం చేస్తానంటే బట్టలు ఇప్పించి కొట్టిస్తాను నేను తెలంగాణ ప్రాంతాలతో ఆ విద్యార్థుల చేత. మొత్తం డీటెయిల్స్ రాసుకొని వచ్చిన నేను. సిగ్గు శరం ఉండాల్సిన అవసరం లేదా వీళ్ళకు? ఇదేమన్నా ప్రభుత్వమా? అరే పిల్లలకు కనీసం బువ్వ పెట్టకపోవడం ఏందండి, ఇంత ఘోరమైంది? ఇక్కడ పిల్లలు ఏడుస్తున్నారు, తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. ఇది విద్యనా, దేవాలయమా, లేకపోతే శ్మశాన గడ్డనా? ఏం విద్యాశాఖ మంత్రి వాయను ఏం చేస్తున్నారు? రాష్ట్ర సిఎస్ ఏం చేస్తున్నది? జిల్లా కలెక్టర్లు ఏం చేస్తున్నారు? ఎంత దారుణం ఇది.